బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి MP Bandi Sanjay మరో పాదయాత్రకు సిద్ధమయ్యారు. ప్రజాహితమే లక్ష్యంగా కేంద్ర అభివృద్ధి పథకాలను జనంలోకి తీసుకెళ్లడమే ధ్యేయంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంపై తిరిగి కాషాయ జెండా ఎగరవేయడమే అంతిమంగా ఈ యాత్ర కొనసాగనున్నట్లు తెలుస్తుంది. కొండగట్టు అంజన్న ఆలయంలో పూజలు చేసి మేడిపల్లి నుంచి యాత్ర ప్రారంభించనున్నారు. అనంతరం కొండాపూర్, రంగాపూర్, భీమారం, మన్నెగూడ, బొమ్మెన, దూలూరు, సిరికొండ, కదలాపూర్ వరకు యాత్ర కొనసాగిస్తారు. ఆ గ్రామాల్లో మాత్రం పాదయాత్ర చేస్తూ ప్రజలతో మమేకమవుతారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సగటున 3 రోజుల చొప్పున యాత్ర చేసేలా రూట్ మ్యాప్ ఖరారు చేశారు. ఈ యాత్ర తొలి విడతలో వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గాల్లో చేపట్టనున్నారు. సిరిసిల్ల జిల్లాలోని తంగలపల్లిలో తొలి విడత ముగింపు సభ నిర్వహించనున్నారు. తొలి దశలో మొత్తం 119 కిలోమీటర్ల మేరకు యాత్ర చేయనున్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ప్రజా సంగ్రామ యాత్ర విజయవంతంతో తెలంగాణలో బీజేపీ రూపురేఖలే మారిపోయాయని, అదే తరహాలో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో చేపట్టే యాత్రతో నియోజకవర్గంలో బీజేపీ తిరుగులేని శక్తిగా ఆవిర్భవించబోతోందన్నారు.
పల్లె నిద్ర కార్యక్రమాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నారు.
గావ్ చలో దేశవ్యాప్తంగా గావ్ చలో అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర నాయకత్వం తీసుకున్నది. దానిలో భాగంగా ప్రతి నాయకుడు ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి, ఒక్కొక్క బూత్కు వెళ్ళి, దాంతోపాటు నగరంలో కూడా ఒక్కొక్క డివిజన్ వార్డులకు వెళ్ళి రాత్రిపూట అక్కడనే బస చేసి కేంద్రం ఇచ్చినటువంటి ఆ సూచనలకు అనుగుణంగా వాళ్ళు అక్కడ సమావేశం ఏర్పడేసి రాత్రి నిద్ర చేసి రావాలంటున్నారు. 24 అవర్స్ కార్యక్రమం వాస్తవానికి కూడా, కానీ ఉన్నటువంటి షెడ్యూల్ ఒక ప్రాంతంలో మాకు ఫలానా నాయకుడే రావాలని చెప్పి కోరడం వలన నైట్ కంపల్సరీ నిద్ర చేయడము, అక్కడ కార్యకర్తలతో మాట్లాడము, అక్కడ మహిళా గ్రూపుతో మాట్లాడము, అక్కడ చారిత్రక కట్టడం వాళ్ళని వాళ్ళు సందర్శించడము, న్యూ ఓటర్స్తో మాట్లాడడం, ఏదో ఒక కార్యక్రమం తీసుకొని రావాలని చెప్పి ఒక నిబంధన ఉంది. కాబట్టి గావ్ చలో అభియాన్ ఈరోజు ప్రారంభమైంది. నేను కూడా ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గానికి నేను కూడా పోతున్నాను. నేను రాత్రి అక్కడనే బస చేసి రేపు రాబోతున్నాను.